హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో mutual fund advisor and financial growth expert Wealthy Chakradhar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నాను madam, thank you.
Sir, as a parents ఎంత కష్టపడినా ఎంత సంపాదించాలి అనుకున్నా పిల్లల కోసమే. అయితే ఫ్యూచర్లో వాళ్ళు పిల్లలకి రకరకాల గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేస్తూ ఉంటారు, ఫినాన్షియల్గా సెక్యూర్గా ఉండడానికి కానీ చాలా విధాలుగా, అంటే ప్రాపర్టీస్ పర్చేస్ చేయడం కానీ ఈ విధంగా. ఇప్పుడు పేరెంట్స్ పిల్లలకి గిఫ్ట్ చేయాలి అనుకుంటే ఫినాన్షియల్గా సెక్యూర్గా ఉండడానికి ఫ్యూచర్లో ఏ విధంగా వాళ్ళు ఫాలో అయితే బెటర్ అంటారు?
యా, జనరల్గా చాలామంది పేరెంట్స్ ఆలోచించేది ఏంటంటే ఒక బంగారు భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ల్యాండ్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు, అలాగే గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు.
అవును.
సో ఇదంతా ఒక రొటీన్ వస్తున్న ట్రెడిషనల్ పాలసీ ఇన్వెస్ట్మెంట్స్. అయితే ఇప్పుడు చూడండి, పిఎంఎస్ మనం గతంలో చెప్పుకున్నాం, మంచి ఎపిసోడ్ చేసాం దాని గురించి. పిఎంఎస్లో ఒక మంచి ఆప్షన్స్ ఉన్నాయి మనకి, mutual funds, స్టాక్స్ కలిపి కూడా తీసుకోవచ్చు. ఎవరైనా కనుక ఫిఫ్టీ ల్యాక్స్ కనుక investment చేస్తే పిఎంఎస్లో, సపోజ్ పిల్లల వయసు పది సంవత్సరాలు అనుకుందాం. సో పది సంవత్సరాలు ఉన్న పిల్లల వయసు ఉన్నప్పుడు అటువంటి రైట్ టైంలో కనుక మనం పది యాభై లక్షలు ఇన్వెస్ట్ చేస్తే ఒకసారిగా అక్కడి నుంచి పదేళ్లకి మనకి త్రీ క్రోర్స్ అవుతుంది చెప్తున్నాం, త్రీ క్రోర్స్.
యా.
సో ఇప్పుడు చూడండి, పిల్లలు పదేళ్ళు అంటే వాళ్ళ వయసు పాతికేళ్ళు వస్తుంది. సో పాతికేళ్ల వయసులో మనం ఆడపిల్లకైతే పెళ్లి చేస్తాము. సో ఆ త్రీ క్రోర్స్ని మనం మ్యారేజ్కి యూజ్ చేసుకోవచ్చు, లేదా తన పేరు మీద investment చేయొచ్చు.
ఓకే.
ఎప్పుడైతే పాప పేరు మీద మనం ఆ త్రీ క్రోర్స్ ఉంచామో అక్కడి నుంచి తను every month one and half lakh draw చేయొచ్చు యాజ్ ఏ ఇన్కమ్గా. చూడండి, చాలా ఖర్చులు ఉంటాయి ఆడపిల్లలకి, ప్రతిసారి హస్బెండ్ని అడగలేరు. సో అలాంటప్పుడు కూడా ఈ ఒక ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి అంటే మాత్రం every month one and half lakh వాళ్ళకి రావాలి అంటే మాత్రం ఇలాంటి ఒక మంచి investment ఆప్షన్ చేయొచ్చు.
అవును.
అలాగే చూడండి, అబ్బాయిల కోసం కనుక మనం చేస్తే ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత కొంత డాక్టర్స్ అవుతారు. ఇవాళ బీడిఎస్ కూడా చాలా పాపులర్గా ఉంది. అలా ఏదైనా డెంటలిస్ట్గా అయినా కూడా వాళ్ళకి క్లినిక్ పెట్టుకోవడానికి కావచ్చు, ఒక ఎంబీబీఎస్ డాక్టర్ చేసిన ఒక క్లినిక్ పెట్టుకోవడం కావచ్చు, ఒక పీడియాట్రిషియన్ అయినా సరే సొంతంగా ఒక క్లినిక్ పెట్టుకోవడానికి ఇలాంటి investment బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇప్పుడు అంతా చాలామంది ఫారెన్లో ఎడ్యుకేషన్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఫారెన్ ఎడ్యుకేషన్ చేసినప్పుడు కూడా మీరు చూడండి, అక్కడ మనం ఎలా ఎడ్యుకేషన్ చేయాలో లోన్స్ పెట్టాల్సి వస్తుంది. వీటిని లోన్స్ కూడా పరిగణిస్తున్నారు. చూడండి, కొన్ని అసెట్స్ చూపించాల్సి వస్తుంది పిల్లల పేరు మీద ఫారెన్లో చదువుకోవాలి అంటే. సో ఇట్లాంటి పిఎంఎస్ని వాళ్ళు అసెట్ కింద యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి ఫారెన్లో ఎడ్యుకేషన్ లోన్స్ కూడా ఫర్దర్గా తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఎస్. సూపర్.
చూడండి, ఇట్లాంటివన్నీ కూడా మనకు ఒక పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలంటే మాత్రం ఒక ల్యాండ్ కొని, ఒక రియల్ ఎస్టేట్ కొని, ఒక గోల్డ్ కొని అలా బదులు ఇట్లాంటి ప్రాపర్గా మనం పిఎంఎస్ లాంటి మంచి ప్రోడక్ట్లో investment చేస్తే ఒక సెబీ కంట్రోల్లో ఉంటుంది, ఆథరైజ్డ్ ప్రోడక్ట్ కాబట్టి భరోసాగా ఉంటుంది, వెల్త్ అనేది బాగా క్రియేట్ అవుతుంది చెప్తున్నాం. సో అలా ఈవెన్ ఒక పిల్లలకి సెట్ కాకపోయినా ఇమీడియట్గా ఏదైనా జాబ్ రాకపోయినా కూడా వాళ్ళకి every month one and half lakh వస్తుంది కాబట్టి ఆ బేసిక్ నీడ్స్ అనేవి త్రూఅవుట్ the life మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో కాబట్టి చూడండి, చాలామంది పిల్లల్ని ఒక మంచి రిచ్ ఫ్యామిలీలో పుడితే బోర్న్ అయితే గోల్డెన్ స్పూన్ అంటాడు, ఇంకేంటంటే వీడికి పుట్టినప్పుడే గోల్డ్ గోల్డెన్ స్పూన్తో పుట్టాడు అంటారు. సో అలాంటి గోల్డెన్ స్పూన్ ఫర్ ఎవర్ ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలి అంటే మాత్రం పిఎంఎస్ లాంటి ప్రోడక్ట్ మనం చేయమని చెప్తున్నాం.
Yes
సో కాబట్టి అందరి పేరెంట్స్ చెప్పేది ఏంటంటే పిల్లల భవిష్యత్తు కోసం ఒక బంగారము లేకపోతే ఒక ల్యాండ్లో పెట్టే బదులు పిఎంఎస్ లాంటి ప్రోడక్ట్ని కొంచెం బాగా అర్థం చేసుకొని అవగాహన చేసుకొని పెట్టే మాత్రం మంచి లాభాలు చూస్తారని చెప్తున్నాం.
ఓకే, ఎక్సలెంట్ సార్, చాలా మంచి సజెషన్ ఇదైతే. సో చూసారు కదా వ్యూయర్స్, Wealthy chakradhar గారి ఎక్సలెంట్ బ్రిలియంట్ సజెషన్ కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా Wealthy chakradhar గారితో ఇంటరాక్ట్ అవ్వండి.
అందరికీ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.